అందరికీ నమస్కారం. Vijayawada number 1 real estate media channel Jaldi ventures and ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ప్రభుత్వం మారి మరలా అమరావతియే రాజధాని అని కన్ఫర్మ్ అయ్యి పునర్నిర్మాణ పనులతో శరవేగంతో అభివృద్ధి పథాన దూసుకుపోతున్న ఈ తరుణంలో ఎంతోమంది తమ వ్యాపారాలను విస్తరింప చేసుకునేందుకు ఈ విజయవాడ మహానగరానికి తరలి వస్తున్న ఈ తరుణంలో వ్యాపార స్థలం కోసం అన్వేషిస్తున్న మిత్రులకు అద్భుతమైన సువర్ణ అవకాశంగా ఊహించని లాభాలను అందిపుచ్చుకునేందుకు అనుకూలమైన అద్భుతమైన ఏరియా మీరు చూస్తున్న ఈ ప్రాంతం. ఈ విజయవాడ మహానగరంలోనే అత్యంత పేరెన్నికగన్న ప్రాంతాలలో ఒకటైన అన్ని వర్గాల క్లాస్ పీపుల్స్ నెలవైన సత్యనారాయణపురం మెయిన్ సెంటర్లో, అనగా సిటీ బస్ రూట్కి ఆనుకొని నిత్యం అమ్మకాలు కొనుగోలుతో రద్దీగా ఉండే మెయిన్ సెంటర్లో లీజుకు అద్దెలకు ఇవ్వడానికి రెడీగా ఉన్న కమర్షియల్ షాపులను మీరు ఇప్పుడు చూస్తున్నారు. మెయిన్ రోడ్డు ఆనుకొని ఉండడమే ఈ షాపుల యొక్క ప్రత్యేకత. మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా తిరుగులేని లాభాలను రాబట్టుకునేందుకు 100కి 200% అనుకూలమైన షాపులు ఇవి. మీరు చూస్తున్న ఈ షాపులు తూర్పు, పడమర మరియు ఉత్తరం ఫేసింగ్ కలిగి ఉండడమే ఈ షాపుల యొక్క ప్రత్యేకత. అద్దెలకు సిద్ధంగా ఉన్న ఈ షాపులు మొదటి మరియు రెండో అంతస్తులో ఉన్నవి. ఈ షాపుల్లో మీరు శారీ వర్క్స్ కానీ, హాస్పిటల్ కానీ, కోచింగ్ సెంటర్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, ప్రింటింగ్ షాప్ కానీ, స్టూడియో మరియు కంప్యూటర్ వర్క్స్, నెట్ సెంటర్, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన ఆఫీసులు పెట్టుకోవడానికి అనువుగా ఉంటున్నాయి. ఇలాంటి మొదలగు వ్యాపారాలు ఏమి ప్రారంభించినా అధిక లాభాలు పొందడం ఖాయం. ఖాళీగా ఉన్న ఈ రెండు అంతస్తుల కొలతలు వచ్చేసి వెడల్పు 12 అడుగులు, లోతు 52 అడుగులు, దాదాపు 650 అడుగుల వరకు ఒక్కొక్క షాపు ఉంటుంది. పక్కా కమర్షియల్ ప్రాంతమైన ఈ ఏరియాలో ఇంత విశాలమైన షాపులు అద్దెలకు దొరకటం దాదాపు అసాధ్యం. చిరకాలం స్థిరమైన వ్యాపారం చేయాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ షాపులు బంగారు అవకాశం మరియు ఎదురు వచ్చిన అదృష్టమే. ఈ ఏరియాలో వ్యాపారాలు సాగించాలనుకునేవారు దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ ఏరియాని, ఇక్కడ జరుగుతున్న వ్యాపారాలను గమనించి అన్ని విధాలా అనుకూలమైనట్లయితే ఆలస్యం చేయకుండా స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి డైరెక్ట్గా ఓనర్ గారిని సంప్రదించండి. అద్భుతమైన మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వ్యాపారాలు ప్రారంభించిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ షాపులను స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.
మీరు చూస్తున్న ఈ షాపులు మీ సర్కిల్లో వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. మరియు ఇలాంటి వీడియోలను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.